Kerala fish fry అండి, సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వన్స్ చూడండి. ఫస్ట్ ఫిష్ని బాగా వాష్ చేయాలి. బాగా కడిగిన తర్వాత దానికి మంచిగా లోపలంతా క్లీన్ చేసిన తర్వాత సాల్ట్, పసుపు, నెక్స్ట్ కొంచెం చిల్లీ పౌడరు, కొంచెం పెప్పర్ అండ్ కొంచెం అల్లము, అవన్నీ యాడ్ చేసుకొని ఫిష్కు బాగా పట్టించాలి. పెప్పరు, కారము, సాల్టు ఇవన్నీ పట్టించి ఫ్రిడ్జ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలి. ఫ్రిడ్జ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచిన తర్వాత దాన్ని తీసేసి పెనం పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఫిష్ని ఫ్రై చేసుకోవాలి. ఫిష్ బాగా ఫ్రై అయిన తర్వాత టూ సైడ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఫిష్ టూ సైడ్స్ ఫ్రై చేయాలి. టూ సైడ్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత yummy yummy fish. After that దానికి అది ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసి దానికి కావాల్సిన గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి. దానికి కావాల్సిన టమాటాలు, ఆనియన్స్, మిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం గీ యాడ్ చేసేసి,
కంటిన్యూస్ ആയിട്ട് എടുക്കട്ടെ.
మన ఇష్టం ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు, ఏదైనా యూజ్ చేయొచ్చు. ఆఫ్టర్ that కొంచెం మిర్చి, కరివేపత్త, ఆనియన్స్ అండ్ మిర్చి వేసి ఫ్రై చేయాలి కొంచెం. అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం జింజర్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఆఫ్టర్ that టమాటాలు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి వేపాలి. తర్వాత కారము, కొంచెం పసుపు, కొంచెం పెప్పర్ పౌడరు, మసాలా యాడ్ చేసుకొని కలపాలి. లాస్ట్కు కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి. ఆ గ్రేవీని పక్కన పెట్టేసి ఒక అరటాకు తీసుకొని స్టవ్ మీద హీట్ చేయాలి. స్టవ్ మీద అరటాకు హీట్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ ఆ ఫిష్కి మొత్తం పట్టించాలి. కొంచెం కింద వేసేసి దాని మీద ఫిష్ పెట్టేసి మొత్తం ఆ గ్రేవీని ఫిష్కి పట్టేసి అరటాకు మొత్తం ఫోల్డ్ చేసేయాలి. అరటా రెండు అలాగే అరటాకులో మొత్తం గ్రేవీ పట్టేసి ఫోల్డ్ చేసేసిన తర్వాత రెండు అలాగే ఫోల్డ్ చేసుకోవాలి. నీట్గా అలా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు ఫోల్డ్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్ మిగిలిపోయింది ఉంది కదా, దాని మీద పెట్టేసి మళ్ళీ వీటిని ఫ్రై చేయాలి. అరటాకులో పెట్టిన ఫిష్ను మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో చూడండి, yummy yummy fish Kerala fish ready అయిపోయింది. Kerala fish fry ready.